సైదాపురం మండలంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ప్రధానమంత్రి సురక్షిత్ మాతృత్వ అభియాన్ ద్వారా ప్రతి నెల 9వ తేదీ గర్భిణీ స్త్రీలకు నాణ్యత ప్రసవ సంరక్షణ సేవలను అందించే కార్యక్రమం చేపట్టడం జరుగుతుందని డాక్టర్ నిత్య ప్రశాంతి తెలిపారు. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ నిత్య ప్రశాంతి. నేను ఇక్కడ సైదాపురం పిహెచ్సిలో మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఈరోజు PMSMA programme అంటే ప్రధానమంత్రి సురక్షిత్ మాతృత్వ అభియాన్. అంటే ఈరోజు స్పెషల్గా అంటే ప్రతి నెల 9, 10, 10వ తారీఖుల్లో చూస్తారు. గర్భవతుల్ని స్పెషల్గా ఓపీ అనేది చూడడం జరుగుతుంది. వాళ్ళకి రక్త పరీక్షలు ఇంకా బీపీ అలాంటివన్నీ చూసి వాళ్ళకి ఏమన్నా ఇబ్బందులు ఉంటే, అంటే బీపీ ఎక్కువైనా, షుగర్ ఎక్కువ ఉన్నా, లేకపోతే ఇంకేమైనా ఇతర సమస్యలు ఉన్నా, రక్తం తక్కువ ఉన్నా కానీ వాళ్ళకి చూసి పైన హాస్పిటల్స్కి అంటే గూడూరు ఏరియా హాస్పిటల్ గూడూరు కానీ, రాపూర్ కానీ సిహెచ్సి, లేకపోతే జీజీహెచ్ నెల్లూరు కానీ రెఫర్ చేయడం జరుగుతుంది.
breaking news. కవితా బజాజ్లో ఉగాది స్పెషల్ ఆఫర్లు నిజమేనా? అవునండి, అవును. కుటుంబ సమేతంగా వినోదాన్ని వీక్షించేందుకు అన్ని కంపెనీల ప్లాస్మా టీవీలు, ఫ్రిడ్జ్లు, ఏసీలు, మైక్రోవేవ్స్ వంటి గృహోపకరణాలు, మొబైల్ ఫోన్లు, ఎలక్ట్రిక్ మరియు ఎలక్ట్రానిక్ ప్లంబింగ్ వస్తువులు అతి తక్కువ ధరకే నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం 1వ డివిజన్ నారాయణపేటలోని కవితా బజాజ్లో సామాన్యులకు అందుబాటు ధరల్లో ఉంచడం జరిగింది. ఇంకెందుకు ఆలస్యం, రండి, త్వరపడండి. ప్రత్యేక ఆఫర్లతో ఈ ఉగాదిని మీ ఇంట్లో ఆనందంగా జరుపుకోండి. సంప్రదించి ఫోన్ నంబర్ 9966550006. ఇట్లు ప్రొపరేటర్ వాల్మీకి లక్ష్మీనారాయణ రెడ్డి, నారాయణపేట, నెల్లూరు.
శ్రీరామ జై రామ జై జై రామ. మా కస్టమర్ల దేవుడందరికీ కవిత బజాజ్ ఎలక్ట్రానిక్ తరపున నూతన ఉగాది శుభాకాంక్షలు.
బహుమతులే బహుమతులు. కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ వారి ఉగాది శుభాకాంక్షలు. ఉగాది సందర్భంగా మా షాపు నందు ఫిబ్రవరి 1వ తేదీ నుండి ఉగాది వరకు 100 రూపాయలు విలువ చేసే వస్తువు కొనుగోలు చేసిన వారికి చీరలు మరియు చేతి గడియారాలు ఉచితంగా లేదా 5% డిస్కౌంట్ ఇవ్వబడును. మరియు రింగ్ బాల్ సౌకర్యం కలదు. దీనిలో గెలుపొందిన వారికి స్పెషల్ గిఫ్ట్ ఇవ్వబడును. మా వద్ద అన్ని రకముల గృహోపకరణముల మరియు వ్యవసాయానికి సంబంధించిన వస్తువులు లభించును.
ఈఎంఐ సౌకర్యం కూడా కలదు. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు 77 80 66 65 47, 86 39 43 62 76, 99 66 63 94 14. Kavitha Bajaj electronics, first division, కొత్త కాలువ సెంటర్, నెల్లూరు.